హాయ్, హలో, నమస్తే. నేను మీ Srivani. Welcome back to SREE PEARLS. ఒక చిన్న Unboxing video అండి. చిన్నదంటే మరీ చిన్నది కాదు, ఓ 15-20 మినిట్స్ అయితే ఉంటుంది. సో ఈరోజు ఐటెంలో మోస్ట్లీ మనకి కంటేస్ అట్లా కుందన్ ఐటమ్స్, విక్టోరియన్ అయితే ఉన్నాయి. సో ఐటమ్ ఏముందో అయితే చూసేద్దాము. సో మీకంటే ఫస్ట్ నాకే ఆతృతగా ఉంది, సో ఐటమ్ ఎలా ఉందో చూడాలని. సో ఉగాదికి అందరూ కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారా? సో ఐటమ్ ఈరోజు చాలా బాగుందండి, చాలా బాగుంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే అన్నీ మనకి ఫ్రెండ్లీ బడ్జెట్లో వచ్చిన ఐటమ్స్. సో ఫస్ట్ ఐటమ్ ఏమొచ్చిందో చూసేద్దాము. సో గుట్ట పూసల సెట్ అయితే వచ్చిందండి. గుట్ట పూసల సెట్లో, సో కుందన్లో గుట్ట పూసలు అంటే ఆబ్వియస్లీ అందరికీ నచ్చుతుంది. సో ఇదైతే కొంచెము గ్రాండ్గా ఉంటుందన్నమాట పీసు. సో ఇది కంప్లీట్గా రైస్ పర్ల్స్ లాగా వచ్చేసి కుందన్ అంతా ఇట్లా జడావు కుందన్లో వచ్చిన ఎక్స్ట్రాడినరీ పీస్ అనమాట. సో చాలా చాలా బాగుంటుంది. ఇదంతా కూడా ఒక సింగిల్ లేయర్ వచ్చేసి స్వరోస్కి పర్ల్స్ అయితే ఇచ్చేసాడు. సో లుక్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది. సో ఇలా అయితే ఉంటుంది, మనకి మిడ్ లెంత్ లాగా వస్తుంది సెట్ అయితే. సో చాలా నీట్గా ఉంటుంది. సో కావాల్సిన వాళ్ళు పింగ్ చేయండి, ప్రైస్ అయితే చెప్తాను. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో వన్ మోర్ డిజైన్, ఇది కూడా జడావు కుందన్లో కొద్దిగా హెవీ సెట్ అండి. హెవీ సెట్ బాగుంటుంది. చాలా రోజుల తర్వాత మళ్ళీ రీస్టాక్ అయితే అయింది పీసు. సో ఇది ఈ సెట్. అలాగే ఇంకొక సెట్ కూడా వచ్చింది, హెవీ సెట్. సో ఇవన్నీ కూడా కుందన్లో చాలా ఒక వెలుగు వెలిగిన సెట్స్ అన్నమాట ఇవన్నీ కూడా. సో రీసెంట్గా మనకి అంటే అంతకుముందు ఎప్పుడో వచ్చింది, మళ్ళీ ఇప్పుడైతే మళ్ళీ రీస్టాక్ అయింది. సో చాంద్బాలి డిజైన్లోనైతే వచ్చేస్తుంది పీస్. ఒక్కసారి చూసుకోండి, డిజైన్ అంతా కూడా చాంద్బాలి సెంటర్లోని మనకి జుంకా మోడల్ లాగా అయితే వచ్చేస్తుంది. సో దగ్గర నుంచి ఒక్కసారి జూమ్ చేసి అయితే చూద్దాము. సో పీస్ అయితే ఇవన్నీ కూడా రష్యన్ బీడ్స్ అయితే వస్తాయి, చిన్న చిన్న పర్ల్స్ లాగా. లుక్ అంటే అద్దరిపోతుంది అనమాట పీసు. నచ్చిన వాళ్ళు పింగ్ చేయండి. అలాగే ఇంకొక ఎక్స్ట్రాడినరీ పీసు ఇది కూడా. సో రష్యన్ బీడ్స్ అంతా కింద అయితే వచ్చేస్తుంది పీసు, ఇట్లా అయితే ఉంటుంది. డాలర్ కూడా చాలా బాగుంది దీంట్లో కూడా కొంత స్టైల్ చాంద్బాలి ప్యాటర్న్ లాగా కనిపిస్తుంది. డాలర్ సెంటర్లో ఫ్లోరల్ డిజైన్ లాగా వచ్చేస్తుంది. చాలా నీట్గా అయితే ఉంటుంది. జుంకాస్ కూడా మనకి ఏమన్నా మంచిగా పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఏదైనా మీకు పట్టు శారీస్ అట్లా ఏమైనా ఉంటే మంచిగా మీకు చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. ఈ శారీ మీద మీకు అంత తెలియకపోవచ్చు, బట్ ఐటమ్ అయితే ఇవి చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ కూడా కుందన్కి ఇట్లా స్మూత్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఎక్కడికక్కడ ఫోల్డింగ్ కూడా అయిపోతుంది. సో ఏ ప్లేస్కి ఆ ప్లేస్లో ఫోల్డింగ్ కూడా అయిపోతుంది. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. పీసెస్ ఏమైనా కావాలి అనుకుంటే పిన్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో కుందన్లో కంటేస్ అండి ఇవన్నీ కూడా. సో చాలా బాగున్నాయి. సో ఈ డిజైన్ అయితే నాకు బాగా నచ్చింది అనమాట. సో ఇంకా అయితే పీసెస్ ఉన్నాయి. ప్రజెంట్ ఒక 8 పీసెస్ ఎన్నో వచ్చినట్టు ఉన్నాయండి. ఇవి ఎగ్జాక్ట్గా చూడలేదు. సో ఒక్కసారి ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. సో మనకి ఫ్రెండ్లీ బడ్జెట్లో చాలా మంచి కంటే అయితే వచ్చేసింది. సో ఒక్కసారి చూడండి. మనకి లాస్ట్ టైం ఈ డాలరు వేరే బీడ్స్ మాలలో చూపించాను, గుర్తుందా? సో ఇది, సో ఈ డాలర్ అయితే ఎక్స్ట్రాడినరీ అనమాట. నాకైతే పర్సనల్గా ఈ డాలర్ చాలా నచ్చుతుంది. బట్ పీస్ కూడా కంటే కూడా మనకి హెవీగా లేకుండా మరీ సింపుల్గా కాకుండా చాలా బాగా వచ్చినాయి ఈ లాకెట్. సో నచ్చిన వాళ్ళు ఒక్కసారి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది నేను ప్రైస్ చెక్ చేసి చెప్తాను, బట్ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. బిలో 1500 వరకు ఉంటుందన్నమాట. సో లుక్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది. కంప్లీట్ గోల్డెన్ లుక్ అయితే ఉంటుందన్నమాట. కింద రష్యన్ బీడ్స్ తోటి ఈ లాకెట్తో వచ్చిన మొన్న రష్యన్ బీడ్స్ మాల కూడా చాలా క్లిక్ అయింది, మీకు తెలుసు. ఒక 1 వీక్లో మేబీ 4 to 5 times restock చేయించాను ఆ మాల కూడా. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. సో ఇంకొక బీడ్స్ మాల అండి. ఇది కూడా మనకి మంచి బ్యూటిఫుల్ లాకెట్ తోటి మనకి వచ్చేసింది. లక్ష్మీ అమ్మవారు వైట్ అండ్ పింక్ కుందన్తో లాకెట్ అయితే వచ్చేసింది. సో లాకెట్ అయితే ఎక్స్ట్రాడినరీ ఉంది కదా. సో ఇక్కడికి వచ్చిన పర్ల్ మాల చూడండి. ఇవి మనకి స్వరోస్కి పర్ల్స్, అలాగే చిట్టు ముత్యాలండి ఇక్కడ మధ్య మధ్యలో మేకింగ్ ఎంత బాగుందంటే రష్యన్ బీడ్స్ మిక్సింగు. సో మాల చూస్తే అసలు చాలా బాగుంది లుక్ వైజ్గా, అసలు చూడవసరం లేదు, చాలా నైస్గా అయితే ఉంది. ప్రైస్ కూడా చాలా ఫ్రెండ్లీ బడ్జెట్లోనే వచ్చిందండి. సో ఇలా అయితే ఉంది లుక్. సో కావాలి అనుకునే వాళ్ళు పిన్ చేయండి. నేను క్లియర్గా లైవ్లోనైతే చూపిస్తాను. నెక్స్ట్ ఐటమ్ ఏముందో చూద్దాము. సో లాకెట్ అయితే మీకు చూసుకోవచ్చు ఎంత నీట్గా అయితే ఉందో. లాకెట్ కానీ కింద మేకింగ్ కానీ ఈ మాల కూడా ఎంత బాగుందంటే సూపర్ అనమాట. సో నెక్స్ట్ ఇంకొక beautiful piece, 2 in 1 design అండి. 2 in 1 neck set.
సో ఈ 2 in 1 neck set కూడా మనం ఈ వీక్లో చాలాసార్లు రీస్టాక్ చేయించాము, చాలా బాగుంది కూడా. సో లాకెట్ అయితే ఒక్కసారి, ఈ నెక్ సెట్ అయితే ఒక్కసారి చూసుకోండి. డిజైన్ ఇట్లా స్వరోస్కి పర్ల్స్ ఇట్లా వచ్చేసి ఇక్కడ నాన్ పట్టి వస్తుంది, ఇక్కడ కుందన్స్ వస్తాయి, ఇక్కడ మళ్ళీ స్వరోస్కి పర్ల్స్ వస్తుంది డిజైను. లాకెట్ కూడా ఇక్కడ చూసుకోవచ్చు, మంచిగా కుందన్స్ అన్నీ కూడా మిక్సింగ్ అయితే వచ్చేసి రష్యన్ బీడ్స్. అలాగే 2 సైడ్స్ ఒక నెక్ సెట్ కొనుక్కుంటే 2 సైడ్స్ సరిపోతుందన్నమాట. 2 సైడ్స్ కూడా 2 in 1 purpose. వైట్లో ఉంది, అలాగే పింక్లో కూడా ఉంది. సో మీకు కూడా చాలా మంచి ఫ్రెండ్లీ బడ్జెట్లోనే సెట్ అయితే వచ్చేసింది. 3/4లో మీకు సెట్ అయితే వస్తుందన్నమాట. 2 కలర్స్, అటొక కలరు ఇటొక కలరు. ఒక మంచిగా మల్టీ కలర్ జుంకా తీసుకొని, లేదంటే 2 జుంకాస్ మీకు నచ్చినట్టుగా పేరప్ చేసుకున్న చక్కగా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు పిన్ చేయండి. పీస్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. ఒక మంచి హెయిర్ యాక్సెసరీస్ అండి. సో ఇది చాలా బాగుంటుంది పీసు. సో చాందాలి డిజైన్ వచ్చేసి ఇక్కడ జుంకా అయితే వచ్చేస్తుంది. పీస్ మీరు చూసారు కదా, మనకి మంచి చాందాలి డిజైన్లోని లాకెట్స్ అన్నీ ఇలా ఉంటాయి. ఇదంతా కూడా పైన కూడా చూసారు కదా, ఇట్లా మంచిగా పర్ల్స్ లాగా ఇచ్చేసి లాకెట్స్ కూడా చాలా బాగుంటుంది. సో లుక్ వైజ్గా ఇలా ఇలా చాలా నీట్గా అయితే ఉంది పీసు. సో ఇంత లెంత్, మిడ్ లెంత్ చిన్నపిల్లలకి జడ వేసినప్పుడు వేయొచ్చు, లేదు అనుకుంటే పెద్దవాళ్ళైనా కానీ వేసుకోవచ్చు. తర్వాత ఇది ఇక్కడ హెయిర్కి ఇట్లా గుచ్చుకుంటే సరిపోతుంది అనమాట పీసు. సో నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, పిన్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను. మంచి జడావు కుందన్ కంటే అండి, పికాక్ డిజైన్ వచ్చేసి చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీ డిజైన్ అనమాట. సో నచ్చిన వాళ్ళు పిన్ చేయండి. సో చాలా చాలా బాగుంది. అన్నీ కూడా డిఫరెంట్ కంటేస్ అండి ఈసారి వచ్చినాయి అన్నీ కూడా. ఒక డిజైన్కి ఒక డిజైన్ సంబంధం లేదు. సో కాకపోతే పైన వచ్చే కంటేస్ ఈ డిజైన్ మాత్రం సేమ్ ఉంటుంది, కానీ రిమైనింగ్ అన్నీ ఈక్వల్గా ఉంటాయి. అలాగే ఇంకొక విక్టోరియన్ ఫినిష్లో ఇంకొక మోడల్ అయితే చూపిస్తాను. సో చాలా బ్యూటిఫుల్ చోకర్ అనమాట. ఇది నెక్కకు పెట్టుకుంటే కూడా ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. సెంటర్లో మనకి మంచి ఎమరాల్డ్ స్టోన్ అయితే ఇచ్చేసారు. కింద డ్రాపింగ్స్ అయితే మొజనైట్ స్టోన్లోని ఎంత షైనీ ఉన్నాయంటే స్టోన్స్ అన్నీ కూడా కింద రష్యన్ బీడ్స్ తోటి చాలా బాగుంది పీసు. సో ఇలా అయితే వచ్చేసింది, పర్ల్ కాంబినేషన్ అనమాట.
సో నెక్స్ట్ దీనికి వచ్చిన ఇయర్ టాప్స్ కూడా చూపిస్తాను ఒకసారి. ఇయర్ టాప్స్ కూడా చాలా బాగుంది. ఇయర్ టాప్స్ అయితే ఇలా వచ్చేసింది. సో ఓవరాల్గా ఇయర్ టాప్స్లో కూడా డ్రాపింగ్స్, ఈ డ్రాపింగ్స్ అన్నీ కూడా చాలా బాగుంది. బ్యాక్ సైడ్ క్లిప్ ఇచ్చాడు, పుష్ బ్యాక్ కూడా ఇచ్చాడు అనమాట. మీకు నెక్ సెట్ అయితే అదిరిపోయిందనమాట. చోకరు మంచిగా గ్రాండ్గా దేని మీదకైనా సెట్ అయ్యేటట్టు అయితే ఉందన్నమాట. సో నచ్చిన వాళ్ళు పింగ్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో రియల్ బీడ్స్ అయితే వచ్చాయండి. రియల్ బీడ్స్లో సో రష్యన్ బీడ్స్ అని చెప్తా ఉంటాను కదా, ఆ రష్యన్ బీడ్స్ అయితే వచ్చినాయి. సో రూబీస్లోనండి, రూబీస్లో చాలా చాలా బాగుంటాయి. సో 3 లైన్స్ ఇవి కొంచెం హెవీగా ఉంటాయండి. మెరూనిష్ పింక్ షేడ్లో ఉంటుంది. బీడ్స్ అయితే ఎక్స్ట్రాడినరీ అనమాట. వీటికి పేరు పెట్టేదానికైతే లేదు. వన్ వన్ అంటే చూడటానికి లుక్ అయితే ఎంత గ్రాండ్గా ఉంటాయంటే మంచి షైనీగా ఉండి ఇట్లా ఏమంటారు చక్రీస్ లాగా ఉంటాయి. ఇట్లా దగ్గర నుంచి చూసుకోండి. ఇట్లా అప్పడం ఎలా ఉంటుంది షేపు, ఇట్లా చక్రీస్ లాగా ఉంటుంది. దీన్ని ఇడ్లీ బీడ్స్ అని కూడా అంటారు కొంతమంది. సో ఇవి real beads, real Russian beads అనమాట. దీంట్లోని రూబీ కలర్. సో 3 లైన్స్ అయితే వేసుకుంటే లుక్ అయితే ఇలా ఉంటుంది. సో నచ్చిన వాళ్ళు పిన్ చేయండి, ప్రైస్ అయితే చెప్తాము. ఇవి కొంచెం ఎక్స్పెన్సివ్ అయితే ఉంటాయండి. ఆల్మోస్ట్ అంతకుముందు ఇవి చాలా పీసెస్ సేల్ చేసాము. బ్లూలోని 2 షేడ్స్ అయితే వచ్చినాయండి. మీరు అబ్జర్వ్ చేస్తే కనిపిస్తుంది. ఇది కొంచెం డార్క్ బ్లూ, ఇది కొంచెం లైట్ బ్లూ. సో డిఫరెన్స్ తెలుస్తుందో లేదో నాకైతే తెలియట్లేదు, కానీ ఇది కొంచెం బ్లూ షేడ్ ఎక్కువ ఉంది, ఇది లైట్ కలర్ ఉంది. ఒకసారి దగ్గర నుంచి చూసుకోండి పీసు. సో ఇవన్నమాట. ఓవరాల్గా మనకి లుక్ అయితే మాత్రం చాలా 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 బాగుంటుంది. చాలా గ్రాండ్గా వేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. అలాగే ఇది ఇంకొక కలరు, దగ్గరగా ఉంటుంది, ఒకేలా కనిపిస్తుంది కానీ ఒకటి కాదు. సో లైట్ డార్క్ మీరు మెన్షన్ చేసి చెప్పాల్సి ఉంటుంది. ప్రైస్ అయితే సేమ్ ప్రైజు. సో ఓవరాల్గా లుక్ మనకి అన్నీ కూడా ఈ రష్యన్ బీడ్స్లోని చాలా బాగుంటాయి. ఇంకా మన దగ్గర వేరే కలర్స్ తర్వాత మీకు పాసిబిలిటీని బట్టి చూపిస్తాను. ఏమన్నాయో చెక్ చేయాలి. ప్రజెంట్ అయితే ఈ కలర్స్ రీస్టాక్ అయితే అయినాయి. ఈ 3 కలర్స్ మీరు దగ్గర నుంచి చూసుకోవచ్చు, డిఫరెన్స్ తెలుస్తుంది. ఇది కొంచెం డార్క్ ఉంది, ఇది కొంచెం లైట్ ఉంది, ఇది మెరూనిష్ పింక్. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
సో కంటేస్ అయితే దీంట్లో కూడా కంటేస్ ఉన్నాయండి. దానికంటే ముందుగా ఈ జుంకా అయితే ఒక్కసారి చూసుకోండి. జుంకా డిజైన్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది ప్రీ ఆర్డర్ అయితే ఎవరికో ఉన్నట్టుందండి, అందుకనే తెప్పించాము. ఎక్కువ పీసెస్ రాలేదు, ఇవి ఓన్లీ 4 పీసెస్ మాత్రమే వచ్చింది. జడావ్ కుందన్లో కుందన్ అండ్ నక్షి ఫినిషింగ్ మిక్సింగ్ అయితే వస్తుంది. బిగ్ సైజ్ జుంకా అండి. ఆల్రెడీ నేను పెట్టుకున్న జుంకా కూడా సేమ్, ఒక్క పీస్ నా దగ్గర ఉంటే పెట్టుకున్నాను. సో చాలా చాలా బాగుంటుంది పీస్ అయితే మాత్రం. సో నచ్చిన వాళ్ళు పిన్ చేయండి, కావాలి అనుకునే వాళ్ళు మాత్రమే పిన్ చేయండి. సైజ్ అయితే బిగ్ సైజులోనే ఉంటుంది. బ్యాక్ సైడ్ ఇలాగా పుష్ బ్యాక్ వస్తుందండి, పుష్ బ్యాక్లో ఉంటుంది. కావాలి అనుకుంటేనే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ ఐటమ్, సో ఒక డిఫరెంట్ కంటే అండి. ఇది కూడా చాలా బాగుంది పీస్ అయితే మాత్రం. ఒక్కొక్క డిజైను ఒక్కొక్కలాగా అయితే వచ్చింది. కంటేస్ అయితే చాలా మోడల్స్ తెప్పించాను. సో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. సో ప్రతి కంటేలో కూడా ఏ కంటే కాకంటే స్పెషల్ అయితే ఉంది లాకెట్. సో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసేసేయండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. అన్ని కంటేస్ కొద్దిగా డిఫరెంట్గా ఉండేటట్టు అయితే చూసుకున్నాము. సో కంటే మీకు నచ్చిన డిజైను ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అన్నీ కూడా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ వచ్చేసినాయి. తక్కువ ప్రైస్లో మీకు 1200 అలాగా 2000 డిపెండ్స్ లాకెట్ని బట్టండి. ఇది లక్ష్మీ అమ్మవారి డిజైన్ వచ్చేసి మనకి కంప్లీట్గా గోల్డెన్ ఫినిష్ వచ్చింది. అన్నీ గోల్డెన్ ఫినిషే వచ్చినాయండి. సో ఇది చూడండి, అంటే డిపెండ్స్ లాకెట్ సైజుని బట్టి కూడా వేరియేషన్ ప్రైజెస్ అయితే మారుతాయి. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో ఈ సెట్ అయితే మొన్న కూడా రీస్టాక్ అయిందండి, నవరత్న సెట్. ప్రజెంట్ ఇవైతే స్టాక్ అయితే ఎక్కువ రాలేదు. సో దీనికి ఇవి కంప్లీట్గా గోల్డ్ లాగే వచ్చిందండి. మొన్న ఎప్పుడో ఒకసారి చూపించాను, అయిపోయింది స్టాక్ అంతా. అక్కడ వెండర్ దగ్గర కూడా స్టాక్ లేదు. సో ఎన్ని పీసెస్ లేవు. సో ఇవి స్క్రూ బ్యాక్లో అయితే వచ్చేసిందండి పీసు. సో దానివల్ల అందరికీ చాలా బాగా నచ్చింది. అంటే కంప్లీట్గా మనకి గోల్డ్లో చేపించుకుంటాం కదా, చిన్న సైజు నెక్ సెట్ అట్లా అయితే ఉందన్నమాట పీసు. సో ఒక్కసారి చూసుకోండి, ఇలా వస్తుంది. ఇది కంప్లీట్ గోల్డ్ అంటే గోల్డ్ అనమాట, లుక్ అయితే అలా ఉంది. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో ఒక మంచి విక్టోరియన్ ఫినిష్ సెట్ అండి. విక్టోరియన్లో చాలా బాగుంది. 2 డిఫరెంట్ కలర్స్ తెప్పించానండి, బట్ మీకైతే డిఫరెన్స్ తెలియదు, నాకే పెద్ద తెలియట్లేదు. సో ఇది మింట్, ఇది గ్రీన్. సో అంత డిఫరెన్స్ తెలియట్లేదండి మింట్కి గ్రీన్కి. బాగా యాక్చువల్గా ఇంకా లైట్ కలర్లో రావాలి, కానీ అంత వేరియేషన్ అయితే ఏమీ నాకు అంత ఎక్కువ అనిపించట్లేదు. ఎనీహో ఒక్కసారి అయితే చూసుకోండి. నెక్ సెట్ సూపర్ సూపర్గా అయితే ఉన్నాయి. ఇయర్ టాప్స్ అదిరిపోయింది విక్టోరియన్ ఫినిష్లోని. చాలా బాగుంది పీస్ అయితే మాత్రం. బ్యాక్ సైడ్ ఇలాగా క్లిప్ వస్తుంది, క్లిప్పు పుష్ బ్యాక్ వస్తుంది అనమాట ఇయర్ టాప్స్. ఈ నెక్ సెట్ ఇది మింట్ చూసుకోండి, డిజైన్ అయితే ఇలా ఉంది, చాలా బాగుంటుంది. విక్టోరియన్లో మనకి mint and pink ruby combination. So కావాల్సిన వాళ్ళు పిన్ చేయండి. నెక్స్ట్ గ్రీన్లోనే ఎలా ఉందో చూద్దాము. రెండు కూడా ఒకే ఒకే ఇదిలో అనిపిస్తాయండి. ఇది కొద్దిగా స్టోన్ కొద్దిగా బాటిల్ గ్రీన్ కదా, కొంచెం డార్క్ షేడ్ వస్తుంది, అది కొంచెం లైట్ షేడ్, అంతే డిఫరెన్స్. సో మొన్న వచ్చిన చోకర్ కూడా అంతే చెప్పాను కదా, పెద్ద ఎక్కువ వేరియేషన్ లేదు అని. సో ఏ కలర్ నచ్చితే ఆ కలర్ అయితే ఆర్డర్ చేసేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో మనకి విక్టోరియన్ ఫినిష్లోని చాంద్బలి డిజైన్ అయితే 2 కలర్స్లో అయితే వచ్చిందండి. కంప్లీట్ గ్రీన్ అనమాట. అంటే ఇక్కడ గ్రీన్ స్టోను, కింద బీడ్స్ కూడా గ్రీను, ఇదంతా కూడా మొజనైట్ స్టోన్స్. విక్టోరియన్ ఫినిష్లో వచ్చేసి స్క్రూ బ్యాక్ ఇయర్ టాప్స్ అనమాట. బ్యాక్ సైడ్ చూసారు కదా, స్క్రూ బ్యాక్ ఇయర్ టాప్స్. ఇంకొక కలర్ కాంబినేషను ఇది గ్రీన్. గ్రీన్ నచ్చితే గ్రీన్ చూసుకోండి. దీంట్లోనే కొరల్ కాంబినేషన్ కూడా వచ్చింది. మీకు ఏది బాగా అనిపిస్తే అదైతే ఆర్డర్ చేసుకోండి. ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్లోనే వచ్చిందండి. మీకు 999 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. యాక్చువల్గా ఎక్కువే ఉంది, బట్ మీకు మంచి ప్రైస్లో ఇవ్వాలనే ఉద్దేశంతో 1099 అలా ఉంది, కానీ 999లో అయితే ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ ఐటమ్, సో ఒక ఎక్స్ట్రాడినరీ డిజైన్ అనమాట. స్టడ్ అయితే చాలా పెద్దగా వచ్చేసి జుంకా అయితే ఇలా వచ్చేసింది. రష్యన్ బీడ్స్ కూడా డార్క్ షేడ్ ఉంటాయి, లైట్ షేడ్ కాకుండా. సో మంచి స్టడ్, బ్యూటిఫుల్గా ఉంది పీస్ అయితే మాత్రం. జుంకాస్ అయితే అద్దరిపోయినాయి. సో ఒక్కసారి చూసుకోండి. ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్లోనే వస్తుంది, 2000 బిలోనే వస్తుంది. ఇది స్క్రూ బ్యాక్ వస్తుంది, క్లిప్ కూడా వస్తుంది. ఒక మోస్ట్లీ యాక్చువల్గా చాలామంది సెలబ్రిటీస్లో చూడండి బిగ్ సైజు స్టడ్ పెట్టి ఇట్లాంటి జుంకాస్ పెట్టుకుంటారు. నేనైతే అబ్జర్వ్ చేశాను. సో మీరు చేశారో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ తక్కువ బడ్జెట్లో కావాలి అనుకుంటే ఈ ఇయర్ టాప్స్, ఇది అంతకుముందు కూడా వచ్చిందండి, lotus ear tops multi colour. So ఒక్కసారి చూసుకోండి, తక్కువ ప్రైస్లో మనకి వచ్చేస్తుంది. ఇది కూడా స్క్రూ బ్యాక్ అయితే వస్తుంది పీసు. బ్యాక్ సైడ్ ఇలా స్క్రూ బ్యాక్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు పిన్ చేయండి. సో ఇంకో దీంట్లోని ఒక బ్యూటిఫుల్ కడ వచ్చిందండి. ఈ కడ అయితే మాత్రం చాలా బాగుంది.
సో ఇక్కడ ఓపెనబుల్ స్క్రూ మోడల్ అయితే వచ్చేసింది. దీంట్లోనే సైజెస్ మనకి సైజెస్ ఉన్నాయండి. బట్ ఎక్కువ సైజెస్ అయితే రాలేదు, అన్ని సైజెస్ రాలేదు. బట్ స్క్రూ 24, 28 వచ్చినాయి. సో నేను తర్వాత చూపిస్తాను క్లియర్గాను లైవ్లోని. ఇలా అయితే వచ్చేసింది, కొద్దిగా బ్రాడ్గా వచ్చేసింది, బ్యాంగిల్ లాగా బాగుంది. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో మనకి గుట్టపూసలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరండి. సో మంచి గుట్టపూసల డిజైన్ అయితే వచ్చింది. నాకు బాగా నచ్చుతాయి గుట్టపూసలు, కుందన్లో గుట్టపూసలు అన్నీ కూడా. సో దానికంటే ముందుగా ఇంకా ఒక beautiful locket, simple locket and ear studs అనమాట. చాలా బాగుంటుంది. ఇది కింద స్వరోస్కి పర్ల్స్ వచ్చేసి చాలా క్యూట్గా చిన్న సెట్ అనమాట, బాగుంటుంది నవరత్న సెట్. సో మీరు దేనికైనా కూడా పేరప్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా మంచిగా డిటాచబుల్ హుక్ అయితే వచ్చేసింది, డిటాచబుల్ హుక్ అనమాట. సో లాకెట్ అయితే హెవీగా లేకుండా మనకి ఏ ఏజ్ వాళ్ళైనా, మోస్ట్లీ పెద్దవాళ్ళు అయితే ఇంకా చాలా ఇష్టపడతారు. కింద కూడా మంచి స్వరోస్కి పర్ల్స్ వచ్చినాయి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. ఈ గుట్టపూసలు అయితే గుట్టపూసలు. సో మనకి చూడటానికి లుక్ అయితే చూసారు కదా, ఎంత గ్రాండ్గా ఎంత నీట్గా ఉందో. సో డిజైన్ అంతా కూడా మంచి గ్రాండ్ లుక్ వస్తుంది. పెట్టుకుంటే కూడా చాలా నీట్గా సింప్లీ సూపర్ డిజైన్ అనమాట. గుట్టపూసలు ఎప్పుడు కూడా లుక్ చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి, నేను ప్రైస్ తర్వాత మెన్షన్ చేసి చెప్తాను. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ పర్ల్ మాల అయితే వచ్చేసింది. ఈ పర్ల్ మాల కూడా మనకి కుందన్లోనే ఎక్స్ట్రాడినరీ డిజైన్ అనమాట, చాలా బాగుంది. సో ఇవి మనకి పర్ల్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు, సేమ్ అంటే పర్ల్స్ లాగే ఉంటాయి, కలర్ ఏమీ ఫేడ్ కాదు. సో ఎప్పటికీ కలర్ పోలేని బీడ్స్ అనమాట. బట్ రియల్ పర్ల్స్ కాదు, బట్ అచ్చము ముత్యాలలాగే ఉంటాయి, కానీ ముత్యాలు కాదు, ఒరిజినల్ ముత్యాలు కాదు, సెమీ అనమాట. సెమీ మీకు కలర్ అయితే ఫేడ్ అయ్యమే అవ్వదు. ఇక్కడ బ్రోచెస్ చూసుకోండి, బ్రోచెస్ ఇట్లా అయితే వచ్చేస్తుంది, కుందన్ బ్రోచెస్. సో ముత్యాల హారము, ముత్యాలతో సెట్ ఎవరైనా తీసుకోవాలి అనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. స్టెప్ లాగా వస్తుంది సెట్, 5 లైన్స్ ఆఫ్ ముత్యాలతోటి ఇలా బ్రోచెస్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
సో వావ్, ఈ నెక్ సెట్ అయితే మళ్ళీ రీస్టాక్ అయిందండి. బట్ ఇవి కూడా మళ్ళీ ప్రీ ఆర్డర్ వాళ్ళకే సరిపోతాయి. సో ప్రజెంట్ అయితే ఇది ప్రీ ఆర్డర్లోనే తీసుకోగలను ఈ సెట్. ఈ సెట్ లేదు, వేరే వాళ్ళకి ఇవ్వాల్సి ఉంది. సో కాకపోతే ఒకసారి చూపిస్తాను, నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. రీసెంట్ లైవ్లోనే చూపించాను ఈ పీసు. సో ఇది ఇయర్ స్టడ్స్ కూడా మనకి పుష్ బ్యాక్ క్లిప్పు వస్తుంది. సో ఇలా వస్తుందండి ఇయర్ టాప్స్. సో చాలా బాగుంటుంది పీస్ అయితే మాత్రం, ఎక్స్ట్రాడినరీ డిజైను. సో అందరికీ చాలా బాగా నచ్చింది. ఇది అసలు ఇంత రెస్పాన్స్ వస్తుందని నేనైతే అనుకోలేదు, బట్ నచ్చింది. బట్ చాలా బాగుందనమాట. బట్ ఒక్కొక్కసారి మనం అనుకున్న దానికంటే రెస్పాన్స్ చాలా బాగా వస్తుంటాయి కొన్ని సెట్స్కి. సో మీ సారీ మీకు తెలియట్లేదు కానీ లుక్ అయితే అదిరిపోయింది. సో నచ్చిన వాళ్ళు పిన్ చేయండి. ప్రైస్ కూడా మనకి ఫ్రెండ్లీ బడ్జెట్లోనే వస్తుంది. ఇది కూడా ఫ్రెండ్లీ బడ్జెట్లో అంటే మరీ తక్కువ అయితే ఉండదు కానీ, సో అందరికీ తెలిసిన వాళ్ళకి ప్రైస్ గురించి తెలుసు కదా. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వాళ్ళు పిన్ చేయండి, నేను ప్రైస్ చెప్తాను. సో ఇదైతే ప్రీ ఆర్డర్ ఓన్లీ అండి. నెక్స్ట్ ఐటెం చూద్దాం. సో ఇంకొక బ్యూటిఫుల్ కంటేస్ మీకు చాలా కంటేస్ వచ్చినాయండి. సో అన్నీ చూసుకోండి, మీకు ఏ కంటే నచ్చిందో. మీకు ఈ వీడియోలోనైతే ఆల్మోస్ట్ చాలా మోడల్స్ చూపించాను కంటే డిజైన్స్ అయితే. మీకు నచ్చిన డిజైన్ ఆర్డర్ చేసుకోండి. సో అన్నీ కూడా బాగున్నాయి. సో ఏ కంటే కాకంటేనే డిఫరెంట్ అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క మోడల్ నచ్చుతుంది కాబట్టి జనాలకి, సో వాళ్ళు కూడా ఎన్ని మోడల్స్ ప్రిపేర్ చేస్తున్నారు. సో ఈ లాకెట్ అయితే చూసుకోండి, ఇది కూడా మంచిగా సెంటర్లోని పింక్ కుందని ఇచ్చేసి కిందంతా రష్యన్ బీడ్స్తో ఇచ్చేసారు. పీస్ బాగుంది. బ్యాక్ సైడ్ అంతా మంచి ఫినిషింగ్తో ఇట్లా సాఫ్ట్ ఫినిషింగ్ వచ్చింది. ఇది కూడా అంతకుముందు తెప్పించాను ఈ కుందన్ది కూడా. సో నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎవరికి ఏ పీస్ బాగుంది అనుకుంటే అది ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో బ్యాంగిల్స్ అండి, కాసు బ్యాంగిల్. సో ఇలా అయితే వస్తుంది చూడండి. సో ఎలా పెట్టుకుంటారో అనేది మీ ఇష్టము. దీంట్లోని 3 కలర్స్ అయితే తెప్పించడం జరిగింది. ఇది మ్యాట్ గోల్డ్. సో కాసు ప్యాటర్న్లో అయితే వస్తుందండి. మ్యాట్ గోల్డ్ కంప్లీట్గా, యాంటిక్ షేడ్ అది కాదు. కాకపోతే బ్రాడ్గా అయితే ఉంటుంది. బట్ అంటే కొంతమంది యూట్యూబర్స్ చెప్పినంత దీన్ని ఓవర్ ఇది చెప్పేంత కాదు మ్యాట్లోని, బట్ ఈ ప్రైస్కి తగ్గట్టుగా అయితే వచ్చేస్తుంది. వేరే దేనితోటైనా కలిపి ఆర్డర్ చేసుకోండి. 599లోనైతే వస్తుంది, లేదంటే 650 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. సో వేసుకుంటే అయితే లుక్ బాగుంటుంది పీసు.
సో ఇలా అయితే బ్రాడ్గా మనకి లుక్ అయితే తక్కువ ప్రైస్లోని దానికి తగ్గట్టుగానే ఐటెం కూడా ఉంది. అంటే బాగుంది, కానీ ఓవర్ అంత చెప్పుకునే అంత కాదు. పీస్ అయితే మాత్రం సూపర్ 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 డూపర్ అని చెప్పను. పాలిష్ మ్యాట్ గోల్డ్లో అయితే వస్తుంది. సో మనకి ప్రైస్కి తగ్గట్టుగానే ఐటెం కూడా ఉంటుందండి. సో అదైతే నేను చెప్తాను. మ్యాట్ గోల్డ్ 3 కలర్స్లో మీకు ఏది నచ్చిందో, నేనైతే రూబీ కాంబినేషను నాకు కొంచెము బాగా అనిపించి రూబీది అయితే ఎక్కువ తెప్పించాను. సో ఏది నచ్చితే అదైతే ఆర్డర్ చేసుకోండి. ఫస్ట్ దీంట్లో మనకి కుందన్లో కుందన్ అండి, కుందన్ స్టడ్స్. సో పీస్ బాగుంటుంది. సో సింపుల్ స్టడ్స్ బట్ నీట్గా అయితే ఉంది. అంతకు ముందు కూడా ఈ పీస్ వచ్చిందండి చాలా రోజుల క్రితము. సో తక్కువ ప్రైస్లో మనకి ఫ్రెండ్లీ బడ్జెట్లో అయితే వచ్చేసింది ఈ పీస్ కూడాను. సో ఇలా నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో నెక్స్ట్ ఇంకొక వన్ మోర్ డిజైన్. ఇందులో 2 కాంబినేషన్స్ అయితే తెప్పించాను. ఇది సూపర్గా ఉందండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఒక్కసారి సో మొజనైడ్ స్టోన్లోనండి, మొజనైడ్ స్టోన్లో డిఫరెంట్ ఇయర్ టాప్స్ చాలా బాగుంది. కొద్దిగా క్లాసీ లుక్లో డిఫరెంట్గా ఇయర్ టాప్స్ కావాలి అనుకునే వాళ్ళు ఇవి ఆర్డర్ చేసుకోవచ్చండి. మనకి ప్రైస్ కూడా 999 అలా పడుతుంది. నచ్చిన వాళ్ళు పిన్ చేయండి, నేను ఒకసారి ప్రైస్ మళ్ళీ చెక్ చేస్తాను. మంచి moissanite stone look, carving stone అయితే వచ్చేసింది. బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తుంది. మీకు ఏ కలర్ నచ్చింది? యాక్చువల్గా నాకు ఈ 2 కలర్స్ బాగా నచ్చినాయి అండి, అందుకే 2 కలర్స్ తెప్పించుకున్నాను. సో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ లాకెట్ కూడా వచ్చింది. ఈ లాకెట్ మోడల్ ఓపెన్ చేసి చూపిస్తాను. దీంతో ఈరోజు Unboxing video ఫుల్ అయిపోతుంది. అన్బాక్సింగే ఈరోజు లైవ్ చేసినంత టైం అయితే అయిపోయిందనమాట. సో ఇది అబ్బా వావ్ వావ్ సూపర్ ఉందండి. నేను చాలా బాగున్న దాన్ని మాత్రం సూపర్ అంటానండి. బాగుందంటే బాగుందని, <laughs> ఎక్స్ట్రాడినరీ అని ఇలా చెప్పేవి. ఆ ప్రైస్ నిజంగా ఎట్లా నా కంటికి ఎట్లా కనిపిస్తే అది మాత్రమే చెప్తాను. సో ఇలా అయితే ఉంది ఈ పీస్ మాత్రం సూపర్ ఓ సూపర్, చాలా చాలా బాగుంది. బ్యాక్ సైడ్ ఇలా మంచి డిటాచబుల్ హుక్ అయితే వచ్చేసింది. సో ఇది నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ప్రైస్ కూడా మంచి ఫ్రెండ్లీ బడ్జెట్లోనే వచ్చింది. ప్రైస్ కూడా చెప్పేస్తాను. సో ఈరోజు లైవ్ చేసినంతసేపు అయితే Unboxing video చేసేసాను. సో చాలా ఈ ఐటమ్ అంతా కూడా సో లైవ్ చేసినంతసేపు వీడియో అయితే చేయడం జరిగింది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ రిఫర్ చేయండి. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ కోసం ఎప్పటికప్పుడు శ్రీ పర్ల్స్లో మంచి కలెక్షన్ తెప్పిస్తూ ఉంటాను. మీరు కూడా చూస్తూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి. Bye bye, take care. Next లైవ్లో మళ్ళీ కలుసుకుందాం.